నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగే కనబడుతుంది. తాను శుద్ధపూసనని నిరూపించుకోవడానికి కొందరు చేసే ప్రయత్నం చూస్తుంటే హీనాతి హీనంగా అనిపిస్తుంది. ఒక సామెత ఉంటుంది మన తెలంగాణలో, చెప్తే చాలా గలీజ్గా ఉంటుంది, చెప్పేవి శ్రీరంగనూతులు దూరేవి ఇంకేదో అని. ఈరోజు pakistan బుద్ధి అలా ఉంది. అయ్యయ్యో, ఉగ్రవాదంతో మాకు సంబంధమే లేదు, మేము ఉగ్రవాదులను అసలు పెంచి పోషించట్లేదు, ఇదంతా అబద్ధం అని మాటలు చెబుతున్న pakistan యొక్క నిజస్వరూపం బయటపడింది. ఒకటి ఏంటి అంటే, నిజాన్ని మనం దాయలేమండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా కూడా అది బయటపడి మనం తప్పు చేస్తే మాత్రం తలదించుకునే పరిస్థితి తేవడమే కాదు, అంతమయ్యే స్థితిని కలిగిస్తుంది. అది pakistan విషయంలో చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఎంత దుర్మార్గం అంటే, ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ మీద pakistan జెండాలను కప్పి అధికారిక లాంఛనాలతోటి వాళ్ళను బొందబెట్టారు అంటే వాళ్ళ బుద్ధి ఎలా ఉందో చూడండి. మనందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్లో భాగంగా pakistan పీఓజేకేలోని ఉగ్రవాద శిబిరాలపై జరిగిన దాడుల్లో మరణించిన ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయడంపై మిశ్రీ మండిపడ్డారు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh తో కలిసి విక్రమ్ మిశ్రీ గురువారం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా pakistan పై ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు. ఆయనే కాదు, యావత్ భారత్ కూడా ఈరోజు ప్రపంచ దేశాలు కూడా విరుచుకుపడుతున్నాయి. ఉగ్రవాదాన్ని వదులుకోవడానికి పాక్ ఇప్పటికీ సిద్ధంగా లేదని, ఉగ్రవాదులకు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు చేయడం పాక్లో ఆచారంగా వస్తుందంటూ దెప్పిపొడిచారు. హతమైన ఉగ్రవాదుల శవపేటికల వెనుక యూనిఫామ్ ధరించిన పాక్ సైన్యం, పోలీసు సిబ్బంది ఉన్నారని, అలాగే వారు ప్రార్థనలు కూడా చేస్తున్నారన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా మిశ్రీ విలేకరుల సమావేశంలో బయటపెట్టారు. ఈ ఫోటోల ద్వారా పాక్ ఏం సందేశాన్ని పంపిస్తుందని సూటిగా ప్రశ్నించారు. దానికి సంబంధించిన వీడియోని మనం కూడా ప్లే చేస్తాం, ఒకసారి చూసేయండి. చూసారు కదా, ఒకానొక సందర్భంలో లష్కరే తోయబా ఉగ్రవాది అంత్యక్రియల ప్రార్థనలకు కూడా నాయకత్వం వహించడం కనిపించింది. ఇదంతా మనం గుర్తు చేసుకోవాల్సిన అంశం. ఉగ్రవాదానికి పాక్ కేంద్ర బిందువని ఇప్పటికే చాలా సార్లు రుజువైందన్నారు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదంతో భారత్ తీవ్రంగా నష్టపోయిందన్నారు. ముంబై దాడులు, ఉరి, పుల్వామా, పఠాన్కోట్ దాడులు దీనికి కొన్ని ఉదాహరణలు అన్నారు. ఎన్ని ఆధారాలు చూపినా పాక్ పట్టించుకోలేదని, ఉగ్రవాద వ్యతిరేక దర్యాప్తులను నిలిపివేసిందన్నారు. ఒసామా బిన్ లాడెన్ ని అమరుడని కొనియాడింది ఎవరో చెప్పాల్సిన పని లేదంటూ దెప్పి పొడిచారు. ఐక్యరాజ్య సమితి నిషేధించిన ఉగ్రవాదులకు పాక్ నిలయమన్నారు. పైగా pakistan ఉద్రిక్తతలు తీవ్రతరం చేస్తుందని మండిపడ్డారు. అలా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అంటూ హెచ్చరించారు. ఏదేమైనా pakistan ఈ మనస్తత్వాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే తన ఉనికికి తానే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా ప్రజా సమస్య మాత్రమే. నాకు ప్రధానమంత్రి దన్ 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 అని 15 లక్షలు వేస్తా అన్నారు, లేకపోతే ఇక్కడ ఇవి చేస్తా అన్నారు, అవి కాదండి. నిజంగా కూడా హామీల నేపథ్యంలో రైతుల నుంచి, అధిక ఫీజులతో కాలేజీల నుంచి సామాన్యులకు ఉండే ప్రజా సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తామని మాత్రమే ఈ నెంబర్ ఇస్తున్నాం. అంత మాత్రాన ఈ నెంబర్ ఉంది కదా అని మీరు విచ్చలవిడిగా విచ్చలవిడి స్వేచ్ఛ పేరుతోటి, అంబేద్కర్ వారసత్వం పేరుతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కాదు. నిజమైన అంబేద్కర్ వారసత్వం అంటే ఏంటో తెలుసుకోండి. అలా తెలుసుకొని మసులుకుంటారు అనుకుంటున్నా. సరే, మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. 8328500 576 నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి సమస్యలు. జై హింద్, జై భారత్.